ఆల్రెడీ ఈ పువ్వుల గురించి ఒక షార్ట్ వీడియో అయితే చేసున్నానండి, అందరూ చూసే ఉంటారు. కొమ్మ విరిగిపోయింది, చెట్టును కొద్దిగా అతుక్కుని ఉంది, ఉన్న మొగ్గలన్నీ పూస్తాయి అని చెప్పాను కదా. కానీ ఆ రోజునైతే ఆ కొమ్మ మొత్తం కిందకి విరిగి పడిపోయింది అనమాట. ఆ విరిగిపోయిన కొమ్మ ఇంకా పువ్వులు పూయదు కాబట్టి ఆ ముందు రోజున్న మొగ్గలు మాత్రమే విచ్చుకున్నాయి. వాటిని కట్ చేసేటప్పుడు మీకు చూపిస్తున్నానండి. ఈ మొక్క దేవతా వృక్షం అన్నమాట. మొక్క కాదు, చాలా పెద్ద చెట్టు అవుతుంది ఇది. మా ఇంటి దగ్గర అలాగే పెద్ద చెట్టు అయింది. ఈ ఈ పుష్పాలు లలిత అమ్మవారికి చాలా ఇష్టం అన్నమాట. కదంబ వనవాసిని అంటారు కదా, దేవతలు ఈ చెట్టు దగ్గర తిరుగుతూ ఉంటారని ప్రతీతి. అలాగే ఈ పువ్వులు తేనెను అలాగే ఒక మంచి సువాసనను కలిగి ఉండి దేవతల్ని ఆకర్షిస్తాయంట. అందుకని కృష్ణయ్యకు కూడా ఈ పువ్వులంటే చాలా ఇష్టం. ఈరోజు కృష్ణాష్టమి కాబట్టి వీలైన వారు ఈ పువ్వులతో పూజ చేసుకోండి. ముందు రోజు విడిచే పువ్వు ఇలా ఎల్లో కలర్లో ఉంటుంది, చాలా బాగుంటుందండి. చూడడానికి చాలా అట్రాక్ట్ అవుతామన్నమాట. మన కళ్ళు మైమరిచిపోయేంతగా అందంగా ఉంటుంది ఈ పువ్వుని దగ్గర నుంచి చూస్తే. విచ్చుకున్న తర్వాత ఇలా ఎల్లో కలరు వైట్ కలరు కలిపి ఉంటుంది. ఈ పువ్వును మనం చేతితో తాగితేనే ఒక మధురమైన ఫీల్ ఉంటుందన్నమాట. ఈ పువ్వు ఒక్కటి పెట్టిన అమ్మవారికి నూట ఎనిమిది పుష్పాలు సమర్పించినట్టు లెక్క అన్నమాట. ఈ పుష్పాలు మీకు కూడా దొరికితే అమ్మవారిని పూజించుకోండి.